లక్ష్మీ కులే స్వాహా. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్పం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ స్వాహా. ఆర్ద్రాం యఃకరిణీం యష్టిం చంద్రాం పద్మనా.
వేములవాడ పట్టణంలోని శ్రీ సాయి గణేష్ సేవా సమితి సభ్యుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు.
అందరికీ నమస్కారం. వేములవాడ పట్టణంలో శ్రీ సాయి సేవా సమితి కోరుట్ల బస్టాప్ వారు 7 సంవత్సరాలుగా గణేషుణ్ణి చాలా ఘనంగా గణేష్ నవరాత్రోత్సవాలు నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు నవరాత్రుల్లో 9 రోజులు 9 రకాల కార్యక్రమాలు చేస్తూ, శుక్రవారం రోజు కుంకుమ పూజ ఉంది, సోమవారం రోజు లింగార్చన, అలా ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తూ గణేషుణ్ణి చాలా బాగా పూజిస్తున్నారు. నాకు ఇద్దరు పాప బాబు గణేషుణ్ణి మొక్కుకున్నాక ఇద్దరికి తొలి పండుగ వినాయక చవితి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది.
హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.
అందరికీ శుభ సాయంత్రం. శ్రీ సాయి గణేష్ సేవా సమితి ద్వారా సాయినగర్లో మేము వినాయకునిని నిలుచుకున్నాము. ఇది ఏడవసారి ఏడవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మేము ఈరోజు బుధవారం రోజు భాగంగా ఉదయము హోమము జరిగింది. అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంకాలం నిత్య పూజ కార్యక్రమం జరిగింది. తర్వాత 108 కాయిన్స్ పూజ, అలాగే పువ్వుల పూజ జరిగింది. స్త్రీలందరం కలిసి మణిద్వీప వర్ణన, అలాగే లలితా సహస్రనామాలు పాడడం జరిగింది.
అంటే ఈ 7 వార్షికోత్సవాలుగా గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తా ఉంది?
చాలా బాగా అనిపించింది. నేను ప్రతి సంవత్సరం 7 వార్షికోత్సవాలకు వచ్చాను. అందరం బాగా జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇంకా రాను రాను ఎక్కువగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకొని చాలా బాగా జరుపుకుంటున్నాము. రాను రాను ఇంకా ఒక్కొక్క సంవత్సరానికి ఇంకా ఎక్కువగా పెరిగినాయి పూజలు.
హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరే వచ్చింది శ్రీ.
ఇక్కడికి పోయిన సంవత్సరం వచ్చాను. నాకు చాలా మంచిగా అనిపించింది. నేను ఏదనుకుంటే అది కంపల్సరీ జరిగింది. సంతోషం అనిపించింది.
అయితే ఇవాళ 108 అంటే రేపు 108 ప్రసాదాలని డిసైడ్ చేసినాము. నేను ఒకటి అనుకున్నాను, అది నా మనసుకు అదే అనుకున్నాను, నాకు అదే వచ్చింది. చాలా సంతోషం అనిపించింది.
ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం ద్వారా అంటే భక్తులకు స్వామివారు కరుణించి కొన్ని వరాలు ఇస్తుండ అన్నట్టు ప్రాక్టికల్గా కొన్ని ప్రూవ్ అయిన సందర్భాలు ఉన్నాయి. మీకేమైనా జరిగింది అట్లా?
జరిగింది. అయితే మేము అక్కడ మా గల్లీ వినాయకుని దగ్గరికి వెళ్ళాను పోయినసారి, కుంకుమ పూజ చేసుకున్నాను. నాకంటే ఇన్నేళ్ళలో ఎప్పుడు కూడా అసలు ఎక్కడ ఏది ఏం రాలేదన్నట్టు నేను కోరుకున్నాను, వీనికి విఘ్నేశ నాకు ఇట్లా రావాలి అని వచ్చింది. అది కూడా సంతోషం అనిపించింది బహుమతి.
జయ జయ జగతాంగతయే తుభ్యం శ్రీరస్తు తుభ్యం శ్రీరస్తు. జయ లక్ష్మీ గణపతయే నమో వాకమస్తు.
శ్రీ సాయి సేవ గణపతి ఇక్కడ కోరుట్ల బస్ స్టాండ్లో సాయినగర్లో గణపతి ఉత్సవాలు ప్రతిరోజు బాగా జరుపుకుంటున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ జరుపుకుంటున్నాము. ఉదయం 10 గంటలకు, సాయంత్రం 7:30 నిత్య పూజ జరుపుకుంటున్నాము. మధ్యలో వివిధ రకాలుగా రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజ జరుపుకుంటున్నాము. నిన్న మహాలింగార్చన చేసుకున్నాము. ఈరోజు గణపతి హోమం చేసుకున్నాము. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి జరుగుతూ ఉంటుంది. నిన్న ఈవినింగ్ ఉండ్రాళ్ళ పూజ ఒకటి జరుపుకున్నాము. ఈరోజు సైన్స్ పూజ జరుపుకున్నాము. అదేవిధంగా రేపు కూడా అందరూ 108 నైవేద్యాలుగా భాగాలుగా తీసుకుని ప్రసాదాలు తీసుకొని వస్తారు. వాటిని కూడా రేపు జరుపుకోబోతున్నాము. అలాగే ఇంకొక రోజు కూరగాయలతోని అన్ని శాకాంబరి జరుపుకుంటాము. వినాయకుడికి అవన్నీ అర్చిస్తాము. ఈ విధంగా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాము.
మాతా శంభు ప్రియా జగతికి మూలం నీవమ్మా, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం.